నెల్లూరులో ప్రతిష్టాత్మకంగా జరిగే రొట్టెల పండుగకు దేశ విదేశాల నుంచి సైతం భక్తులు వస్తున్నారని మంత్రి నారాయణ చెప్పారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి ఆయన చెరువులో పేరుకుపోయిన గుర్రపు డెక్క ఆకును తొలగించే యంత్రాన్ని జెండా ఊపి ప్రారంభించారు.
చరిత్ర ఉన్న ఈ బారా షహీద్ దర్గా, ఈ స్వర్ణాల చెరువు పక్కన రొట్టెల పండుగ అంటే అది ఎంతో ఫేమస్. ఒక నెల్లూరు కార్పొరేషను లేదంటే నెల్లూరు జిల్లానే కాకుండా పక్క జిల్లాలే కాకుండా అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశ విదేశాల నుంచి భక్తులు వస్తారు. ఈ రెండుల రొట్టెల పండుగ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ అనేక ఆయన ఫెసిలిటీస్ క్రియేట్ చేసాం. చక్కటి ఘాటు కట్టాము, కొన్ని రూమ్స్ కట్టాము, టాయిలెట్స్ ఫెసిలిటీ, ఈ రోడ్లు ఇలా అనేక చేసాం. తర్వాత ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారు వల్ల అనేక డెవలప్మెంట్స్ ఫర్దర్గా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఒక హాల్ కడతామని అంతకుముందు చెప్పాము. దాని మీద కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఒక ఐదు కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అయితే అది ఇంకా బెటర్గా చేయాలని యాక్చువల్గా అటు ఎమ్మెల్యే గారు, శ్రీరెడ్డి గారు మరియు వక్ఫ్ బోర్డ్ చైర్మన్, తర్వాత దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేస్తే దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో ఆల్మోస్ట్ డిజైన్ ఫైనలైజ్ చేశారు. అయితే ఈ పండగ అయిపోగానే దాన్ని వెంటనే స్టార్ట్ చేసేటట్టుగా యాక్చువల్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇయర్ బై ఇయర్ యాక్చువల్గా ఇక్కడ భక్తులు పెరుగుతున్నారంటే నమ్మకం ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో అది జరుగుతుందని, జరిగితేనే నమ్మకం కలుగుతుంది, జరగకుంటే నమ్మకం కలుగుతుంది. అయితే అదేవిధంగా ఇక్కడ ఫెసిలిటీస్ కూడా అనేకమైన అటు అధికారులు, అటు స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఏర్పాట్లన్నీ దాదాపు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి. ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.
ఒక్క నిమిషం. రేపు సాయంత్రం ఆరు గంటలకి, అంటే జూలై ఒకటో తేదీ సాయంకాలం ఐదు గంటలకి ఇదే బారాషహీద్ దర్గా ఆవరణలో గౌరవ మంత్రి నారాయణ గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారి సమక్షంలో బారాషహీద్ దర్గా కమిటీ నూతన అధ్యక్షుడిగా ఖాదర్ బాషా, ఆ యొక్క ఉపాధ్యక్షులు, ఆర్గనైజ్ సెక్రటరీలు, సెక్రటరీలు, సభ్యులు ప్రమాణ స్వీకారం ఉంటుంది. రేపు సాయంత్రం ఆరు గంటలకి ఇదే దర్గా కమిటీ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషహీద్ దర్గా ఈ రొట్టెల పండుగకి కులాలకి మతాలకు అతీతంగా లక్షలాదిగా భక్తులు రావటం, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ ఇప్పటికే భక్తులు వస్తూ ఉన్నారు. ప్రధానంగా ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో లక్షలాదిగా భక్తులు వస్తారు. ఇందుకు సంబంధించి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసేదానికి గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, ఈ యొక్క దర్గా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషా గారు అందరం కలిసి సమిష్టిగా అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అందరూ కూడా కుటుంబాలతో రావాలని కోరుతున్నాం. ఇది.